మనమంతా ఎక్కడి నుంచి వచ్చాం? బైబిల్ని అడిగితే ఎంత చక్కని మాట చెప్పిందో చూడండి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26వ వచనం అండి. బైబిల్లో ఉన్న మాటలు ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం బైబిల్లో రాయబడిన మాట చెబుతున్నాను. ఈరోజు ఏదో మీకోసం నేను రాసుకుని తెచ్చేలేదా మాట. మిమ్మల్ని ఎందుకు నేను మోసం చేయాలి? ఉన్నదే కదా చెప్పాలి నేను. అక్కడ ఏమన్నది చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26వ వచనములో, యావత్తు భూమి మీద అది ఎన్ని ఖండం, ఎనీ ఖండం, ఏ ఖండమైనా కావచ్చు, అమెరికా, రష్యా, ఏమండి, ఆసియా, యూరోపా, ఇవన్నీ ఖండాలు కదా, 7 ఖండాలు మనకి ఆర్కిట్ అంటార్కిటికాతో కలిపి. యావత్తు భూమి మీద కాపురముండుటకు దేవుడు ఒకని నుండి, చూడండి తెర మీద మీకు కనబడుతుంది బైబిల్లో రాయబడిన మాట, ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి. జాతి అంటే మనం పెట్టుకునే కులాల జాతులు కాదు అక్కడ, ఏమండి మనం పెట్టుకున్నాం అవన్నీ. ఇక్కడ జాతి అంటే ఒకడు నల్లగా ఉండేవాడు, ఒకడు తెల్లగా ఉండేవాడు, ఒకడు పొట్టిగా ఉండేవాడు, ఒకడు పొడుగుగా ఉండేవాడు. అదండి ఒక నీగ్రో జాతి, ఒక చైనీస్ జాతి, ఒక ఇండియన్ జాతి, ఒక రెడ్ ఇండియన్ జాతి, ఏమండి ఒక రష్యన్ జాతి. వీళ్ళంతా జాతుల ప్రజలు. ఈ జాతుల ప్రజలందరికీ మూల పురుషుడు ఎవరట? ఒక్కడే. ఒకని నుండి అంటున్నాడు చూడండి, ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి. అంటే మనమంతా ఆయన కడుపులో నుంచే వచ్చాం కదండి. అంటే మనందరికీ ఒక్క తండ్రేనా? మరి ఎంత బాగుందండి. అంటే అన్నదమ్ములమా? ఎస్. ఆంధ్ర వచ్చిన తర్వాత, తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత మేం తెలంగాణ మేం ఆంధ్ర అనుకున్నారు పిచ్చోళ్ళు. ఏమండి, అప్పటి వరకు ఆంధ్ర అంతా కలిసే ఉండేది. కానీ ఎప్పుడైతే రాష్ట్రాలు విడిపోయి ఇద్దరు అమలు వచ్చేసారు. తెలంగాణ తల్లి వేరేగా ఉంది, ఆంధ్ర తల్లి వేరేగా ఉంది. ఏమండి, నిజానికి ఒకే తల్లి అండి. మనం ఒకవేళ తల్లులుగా భూభాగాలు మనం అనుకుంటే సరే పోనీ అలాగ అనుకోండి, తప్పులేదు. కానీ ప్రేమతో ఉండొచ్చుగా. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అనుకోవచ్చుగా అందరి తల్లులను. ఏమండి, బైబిల్ అయితే అలా చెప్పలేదు. బైబిల్ ఏం చెప్పిందో తెలుసా అండి? భూమి మీద జీవము కలిగిన ప్రతి వానికి ఒకే తల్లి. మనమంతా ఒక అమ్మ కడుపులో నుంచి వచ్చామంటండి, ఒక్క అమ్మ. ఏమండి, ఈ మాట నేను చెప్తే మీరు నమ్మరు కదండి. ముందు బైబిల్లో ఉన్న మాట చూద్దామా? ఏమండి, ఆది కాండం అనే పుస్తకాన్ని, ప్రారంభ పుస్తకం బైబిల్లో. ఏమండి, ఒకళ్ళు మీరు బైబిల్ చదవలేని వాళ్ళైతే, లేదా బైబిల్ తెలిసిన వాళ్ళైతే, బైబిల్లో ప్రారంభ పుస్తకంలో ఏమని దేవుడు రాయిస్తున్నాడో చూడండి. ఆది కాండం 3వ అధ్యాయం 20వ వచనం. ఆది కాండం 3వ అధ్యాయం 20వ వచనంలో బైబిల్లో ఏమి రాయబడిందో చూడండి. బైబిల్ మత గ్రంథం కాదు కదా, మంచి గ్రంథం కదా. ఏమంటుంది?
ఆదాము తన భార్య, ఆదాము అంటే తొలి మనిషి, ఆదాము తన భార్య అయిన హవ్వ అని పేరు పెట్టెను. ఎందుకు హవ్వ అని పేరు పెట్టాడట ఆదాము? ఎందుకంటే ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. అబ్బా, మీకు జీవం ఉందా? అమెరికాడికి జీవం ఉందా? ఉంది. రష్యా వాడికి జీవం ఉందా? ఉంది. భూమి మీద మనిషిగా జీవమున్న ప్రతి వానికి ఒకే తల్లి అని బైబిల్ చెప్పిందండి. వేల సంవత్సరాలు ఈ మాట రాయబడింది క్రీస్తు పూర్వం. క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం బైబిల్లో నమోదు చేయబడిన మాట. మీ బైబిల్లో అలాగే చెప్తారులేండి, అన్ని కట్టుకథలు. మాకు వేరే వేరే తల్లులు ఉన్నారు, మాకు వేరే వేరే జనాంగాలు ఉన్నాయి, మేమంతా ఒక్కటి కాదు. ఏమండి, వీడొక కులం, వాడొక కులం, వాడొక కులం, వీడొక కులం, ఏమండి అని ఈరోజు భారతదేశంలో కుల వ్యవస్థ ద్వారా ఎంతమందిని ఎన్ని రకాలుగా, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అని, ఏమండి, ఒకడు అంటరాని వాడు అని, ఒకడు గొప్పవాడు అని అనుకునే సందర్భాలు ఈ దేశంలో చరిత్రలో ఉన్నాయో లేవో నేను చెప్పనవసరం లేదు, మీకు తెలుసు. అగ్రకులాలం వాళ్ళు వెళుతుంటే కనీసం వాళ్ళ త్రోవలో కూడా నిలబడడానికి వీల్లేదండి స్వతంత్రం రాకముందు మన దేశ పరిస్థితి. అంటరాని వాళ్ళు, దళితులు, కనీసం వాళ్ళు వెళ్ళే త్రోవ కూడా నడవకూడదట, వాళ్ళు త్రాగే నీళ్లు కూడా వీళ్ళు తాకకూడదట. ఎందుకు? వాళ్ళు ఎవరయ్యా? ఎవరనుకుంటున్నావు అసహించుకోవడానికి? వాళ్ళు నీ తమ్ముళ్ళయ్యా. వాళ్ళు నీ తమ్ముళ్ళు, తల్లుళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు. ఈ మాట వినడానికి ఎంత బాగుంది. నీ చెల్లిని నువ్వు అసహించుకుంటావా? నీ అక్కను నువ్వు అసహించుకుంటావా? నీ తమ్ముడు నువ్వు ముట్టుకోవద్దు అంటావా? మరి ఎందుకయ్యా వీళ్ళతో మేము అలాగే చదువుకున్నామండి. తప్పర్రా. బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. బైబిల్ ఏమంటుంది? ఏమని ఇప్పుడు మనం చదువుకున్నాం 3:20లో? ఆదాము ఎందుకు హవ్వని పేరు పెట్టాడు అంటే భూమి మీద ఉన్న ప్రతి వానికి, జీవము కలిగిన ప్రతి వానికి ఒకే తల్లి, అంటే ఒక అమ్మ కడుపులో నుంచి మనమంతా వచ్చాము అని బైబిల్ చెబుతుంది. ఎందుకు నమ్మాలి ఇప్పుడు దీన్ని? ఎందుకు నమ్మాలి చెప్పండి? మనిషి ఎంత మూర్ఖంగా మారిపోయాడంటే దేవుడు చెబితే నమ్మడండి. మరి ఎవరు చెప్పాలయ్యా నీకు? శాస్త్రవేత్త చెప్పాలి. ఆడికే ఉన్నాయి. ఏమండి, ఆడికి ఏంటి దేవుడు కన్నా గొప్ప జ్ఞాని ఆడు? కానీ ఈరోజు సమాజం అలా తగలబడిందండి. చివరికి దేవుడున్నాడన్న విషయం చెప్పాలన్నా ఎవడో ఒక పనికిరాని శాస్త్రవేత్త ఊ అనాలి, అవును అనాలి. ఏ ఒకడు చెబితే గాని నమ్మవా? ఏమండి, ఈమె మా తల్లి అని చెప్పడానికి ఎవరు సాక్ష్యం కావాలి? ఎవడరా సాక్ష్యం ఇచ్చేది? మా అమ్మ.
ఈయన మా నాన్న అనడానికి ఏంటి సాక్ష్యం? ఏంటి సాక్ష్యం? నీ తల్లి మాటే సాక్ష్యం. నమ్మవా? అమ్మ చెప్పింది, నాన్న ఇదిగోరా ఈయనే మీ డాడీ. నమ్మవా లేదా? చూడమ్మా, నేను నమ్మాలంటే నువ్వు విఆర్ఓ ఇచ్చిన సర్టిఫికేట్ కాదు కానీ అర్జెంటుగా నువ్వు వెళ్ళి నాకు డిఎన్ఏ టెస్ట్ సర్టిఫికేట్ పట్టరని మీలో ఎవరైనా మీ అమ్మని అడిగారా? అడిగితే పళ్ళన్నీ ఒక పక్క ఊడిపోయేటట్టు చెంప చెళ్ళు అనిపించేది. ఎందుకురా నీకు? నేనే రా నిన్ను కన్నాను, ఈయనే రా మీ నాన్న. నమ్మాము, తల్లిని నమ్మాము, నమ్మాలి. మరి ఈ తల్లికి పుట్టాము అంటే ఎందుకు నమ్మావు? మా తల్లి వేరండి, వీడి తల్లి వేరండి. అమాయకుడా, ఈ రోజు సమాజంలో ఉన్న వీళ్ళను చూచి వేరు వేరు అనుకుంటున్నావా? మనందరికీ మూలం ఒకే తల్లయ్యా. ఇప్పుడు నేను చెప్తే నమ్మరు కదా బైబిల్లో ఉన్న మాట, శాస్త్రవేత్తలు చెప్పిన మాట చెప్పమంటారా? చూడండి, ఇప్పుడు నేను ఒక సందర్భాన్ని చూపిస్తాను. ప్రపంచ శాస్త్రవేత్తలు ఏమండి, డిఎన్ఏను పరీక్ష చేసిన శాస్త్రవేత్తలు ప్రపంచ దేశాలలో మనుషులందరి డిఎన్ఏ సేకరించారట. అమెరికా వాడిది, రష్యా వాడిది, ఇండియా వాడిది, చైనా వాడిది, అందరిది సేకరించి అందరి డిఎన్ఏలను పరీక్షిస్తే వాళ్ళకు ఒక అద్భుతం బయటపడిందటండి. ఏంటి అద్భుతం? ఇది ఒప్పుకోవాలా? ఒప్పుకోవాలి, ఎవడైనా ఒప్పుకొని తీరాలి. కాదంటాడు పిచ్చోడు. మరి ఇప్పుడు బైబిల్ ఏం చెప్పిందిరా? నువ్వు నిన్నగాక మొన్న మనుషులందరి డిఎన్ఏని పరీక్షించి అందరూ ఒకే తల్లి నుంచి వచ్చామని చావు కబురు చల్లగా చెప్పడం అంటారు దాన్ని. నువ్వు ఇప్పుడు చెప్పావు, బైబిల్ ఎప్పుడు చెప్పింది? <laughs> మనందరికీ ఒకే తల్లి, జీవము కలిగిన ప్రతి వానికి ఒకే తల్లి అని బైబిల్లో ఆదికాండం మొదటి పుస్తకంలో 3వ అధ్యాయం 20 వచనంలో దేవుడు రాయిస్తే నమ్మవా బైబిల్ని? <laughs> ఏ ఎవడో చెప్పాడు మత పుస్తకం, దీన్ని చదవద్దు నమ్మొద్దు అని. మంచి ఉందయ్యా జ్ఞానం. మనందరం ఒకే కుటుంబం అని చెప్పిన మహాజ్ఞాన గ్రంథం అండి బైబిల్. గ్రీకులు తెలుసు కదా మీకు, యూరోప్ దేశంలో ఉంటారు. అందులో అరిస్టాటిల్, ప్లాటో, ఏమండి వీళ్ళందరూ చాలా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, గ్రీసుకు దేశస్తులు వాళ్ళు. వాళ్ళకి పురాణాలు ఉన్నాయండి, గ్రీకు పురాణాలు, గ్రీక్ మైథాలజీ అంటారు దాన్ని. వాళ్ళలో దేవుడు ఉన్నాడండి. ఏమండి ఆ ముఖ్యమైన దేవుడు ఏమండి, జ్యూస్ అంటారు వాడిని, జ్యూస్. వాడి పేరు జ్యూస్. వాడు సొంత చెల్లినే పెళ్లి చేసుకున్నాడండి. సొంత చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. వాడికి పిల్లలు పుట్టారండి. వాళ్ళ గర్భాల్లోంచి వచ్చిన వాళ్లే దేవుళ్ళండి. ఆ దేవుళ్ళో మీకు అందరికీ తెలిసిన సినిమాలో ఒక దేవుడు, వాడే థార్ అంటారు, చుత్తు పట్టుకుని ఉంటాడు వాడు. తెలుసా మీకు? థార్, THOR, cinema కూడా తీసింది.
ఏమండి, అమెరికా వాళ్ళు తీశారు ఆ సినిమా. అంటే వాళ్ళ పురాణాల ప్రకారంగా దేవుళ్ళు, వాళ్ళకి పెళ్ళిళ్ళు, వాళ్ళ గర్భాన పుట్టిన వాళ్ళు మాత్రమే దేవుళ్ళు. మరి మీరంతా మట్టి మనుషులు. <laughs> అంటే వాళ్ళ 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 గ్రీకు పురాణాలు ఏం చెప్తున్నాయి? ఒరే మనుషులరా, మీరంతా కిందన్నోళ్ళు, వాళ్ళు దేవుళ్ళట, వాళ్ళు దేవుళ్ళని పెళ్లి చేసుకుంటారట, వాళ్ళు దేవుళ్ళకి పిల్లలట, వీళ్ళ తర్వాత వాళ్ళే దేవుళ్ళు అవుతారట. మరి మీరు, నువ్వు దేవుడు కాదురా, నువ్వు సేవకుడు, బానిస మాకు. వాళ్ళు గ్రీకు పురాణాలు అవే చెప్తున్నాయండి. మనిషి వ్రాసినదైతే అలాంటి తప్పుడు జ్ఞానం ఉంటుంది. దేవుడు నిన్ను ప్రేమించారా? పక్కనున్న భార్యని ప్రేమిస్తాడా? భార్యనే ప్రేమిస్తాడు. ఆవిడ గర్భాన్ని పుట్టినోడిని దేవుడిగా చేస్తాడు. కానీ దేవుడా దేవుడా నన్ను దేవుడు చేయాలంటే పోరా, నువ్వు అంటరాని వాడు, నీచుడు, పోరా అంటాడు. ఏ జ్ఞానం బాగుంది? అందరూ సమానమే, అందరూ ఒకే తండ్రి పిల్లలని బైబిల్ గ్రంథం బాగుందా? నా గర్భాన పుట్టిన వాళ్ళే పిల్లలు, నాకంటూ భార్య పిల్లలు ఉన్నారు, వాళ్లే దైవాలని చెప్పిన గ్రీకు పురాణాలు బాగున్నాయా? చెప్పండి, ఏవి బాగున్నాయి? ఏది ధర్మంగా ఉంది, ఏది అధర్మంగా ఉంది? చదివితేనే కదా తెలిసేది. మరి ఎందుకు చదవరు? చదవండర్రా, బైబిల్ చదవండి, చదవాలి. కారణం, మనమంతా దేవుని గర్భము నుంచి పుట్టిన వాళ్ళం, ఆయన పిల్లలం. అలా అనడానికి దేవుడు రాయించిన బైబిల్లో ఈ చక్కటి సందర్భాలను గూర్చి మరి మనం తెలిసిన కొంతమంది వాళ్ళు పెద్ద శాస్త్రవేత్తలు చెప్పిన దాన్ని ఈ చిన్ని చిన్ని బుల్లి లిల్లిపుడు శాస్త్రవేత్తలు మరి ఏం చెప్పారు అనేది ఏమండి, నిజమా కాదా? నిజం, ఒప్పుకోవాలి. బైబిల్ అని ఒక మత గ్రంథం అని ముద్రించి మనుష్యుల మధ్య ఈ విభేదాలు సృష్టించి మనమంతా వివిధ వర్ణాలకు వర్గాలకు చెందిన వాళ్ళమని వద్దర్రా ఈ తప్పుడు విధానాలు. అందుకే ఈరోజు ఒకరినొకరు ఒక జాతి మీద మరొక జాతి నరుక్కుంటున్నారు, చంపుకుంటున్నారు, అంతం చూడాలనుకుంటున్నారు. వద్దండి, నేల అందరిది, మనందరం ఒకే తల్లి పిల్లలం, మనందరినీ సృష్టించింది ఒకే సృష్టికర్త దేవుడు. ఎందుకు ఈ జ్ఞానం మనుషుల్లో లోపిస్తుంది చెప్పండి?